వాళ్ళు ప్రజలు స్వచ్ఛంగా ఎన్నికలు చేసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు వాళ్ళు? అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తా ఉన్నారు, వాళ్ళు ఏదో ప్రజలకు భయపడుతూ ఉన్నారు. వాళ్ళు ప్రజలకు భయపడి వాళ్ళు చెప్పిన హామీ అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి పోలీస్ సోదరుల్ని కాపలా పెట్టుకున్నారు. అవునా లేదా? నిన్న జరిగింది ఒక మాకు గౌరవం ముఖ్యం. ఆయన కోసం ప్రాణాలు ఇస్తాం. స్టేషన్లో కూర్చుంటాం, కేసులు పెట్టించుకుంటాం.
ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే చెన్నకేశవరెడ్డి గారి అభిమానులు ఈరోజు ఇక్కడ నిన్న చెన్నకేశవరెడ్డి గారిని ఓ సిఐ అనరాని మాటలని గౌరవపరిచిన సందర్భంగా ఈరోజు మా కార్యకర్తలంతా ఈరోజు ధర్నాలో పాల్గొనడం జరిగింది. అయ్యా, ఎలక్షన్ అన్నాక సామరస్యంగా జరగాలి. గత 5 సంవత్సరాల్లో చెన్నకేశవరెడ్డి గారు రాజ్యం ఏలినప్పుడు ఎవరిని తెలుగుదేశం వాళ్ళని ఏ విధంగా ఏ ఎలక్షన్లు కూడా అడ్డుకోలేదు. ఇది ఈరోజు సాగునీటి సంఘాల ఎలక్షన్లో కూడా ఈరోజు ఆయన పోలీసులు అడ్డం పెట్టుకొని ఈరోజు జరపడం జరిగింది. అయ్యా, నీకు దమ్ముంటే అందరినీ ఓటర్లని ఓటింగ్లో పాల్గొనిచ్చి మళ్ళా జరపండి ఎలక్షన్. ఇప్పుడు నిన్న జరిగిన ఎలక్షన్ రద్దు చేసి మళ్ళా జరపండి, దమ్ముంటే మీకు మా ప్రతాపం మేము చూపిస్తాం. ఈరోజు ఆ సిఐ ఎవరైతే సిసిఎస్ సిఐ ఇబ్రాహిం గారు చెన్నకేశవరెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆయన ఈరోజు క్షమాపణ, సాయంత్రం క్షమాపణ చెప్పకపోతే రేపు ఎమ్మిగనూరు పట్టణ బంద్కి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కార్యకర్తలంతా రేపు బంద్లో పాల్గొనాలని మా కార్యకర్తలందరినీ వేడుకుంటాను.